తిరుమల శ్రీగంధం ఉద్యానవనంలో ఉన్నపళంగా మంటలు చెలరేగాయి. ప్రతిష్టాత్మకమైన శ్రీగంధం ఉద్యానవనంలో మంటలు చెలరేగడంతో అధికారులు వెనువెంటనే అప్రమత్తమయ్యారు. తిరుమల శ్రీవారి కైంకర్యాల కోసం టీటీడీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శ్రీగంధం ఉద్యానవన సమీపంలో ఉన్నపళంగా మంటలు చెలరేగాయి. దీంతో ఆ ప్రాంతం మొత్తం మంటలు ఎగిసిపడుతున్నాయి. విషయం తెలుసుకున్న టీటీడీ అటవీశాఖ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోనికి తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. టీటీడీ నీళ్ల ట్యాంకుల ద్వారా నీళ్లను తెప్పించి మంటలను పూర్తి స్థాయిలో అదుపులోనికి తెచ్చారు ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది. ఈ ఘటనలో టీటీడీ శ్రీగంధం చెట్లు కొంతమేరకు అగ్నికి ఆహుతి కాగా సుమారు ఎకరాకు పైగా అటవీ ప్రాంతం అగ్నికి ఆహుతైనట్లు అధికారులు ఓ ప్రకటనలో తెలియజేశారు. అయితే ఈ పని ఎవరైనా ఆకతాయిలు చేశారా అనే కోణంలో అధికారులు వివరాలను ఆరా తీస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇకపై పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంటామని అధికారులు తెలిపారు.